గత 6 నెలల నుంచి కర్ణాటక, తమిళనాడు బ్రోకర్లు డాన్లుగా మారి ఏపీ, తెలంగాణ ట్రేడర్లను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని AP edible oils trade owners association అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో AP edible oils trades owner association నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అసోసియేషన్ కార్యదర్శి వెంకట హరినాథ్ మాట్లాడుతూ తమిళనాడు, కర్ణాటక బ్రోకర్లు ఆయిల్ రిఫైనరీల వద్ద నుంచి బల్క్లో ఆయిల్ కొనుగోలు చేస్తున్నారన్నారు. మార్కెట్లో కృత్రిమ కొరత సృష్టిస్తూ ఇష్టానుసారంగా ధరలతో విక్రయిస్తూ ఆంధ్ర, తెలంగాణ ట్రేడర్లను దోచుకుంటున్నారని చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు Chitrala Venkata Harinath. Andhra Pradesh state edible oil trade owners అసోసియేషన్కి నేను సెక్రటరీగా సర్వీస్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము జరిగింది మీ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేద్దామని ఉద్దేశించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది. గత 6 నెలలుగా మన కృష్ణపట్నం పోర్టులో ఏ అయితే రిఫైనరీస్ ఉన్నాయో వాళ్ళ దగ్గర కర్ణాటక, తమిళనాడులో ఉండే పెద్ద పెద్ద రిఫైనరీస్ వాళ్ళు బల్క్ మొత్తంలో 5,000 టన్నులు, 10,000 టన్నులు ముందుగానే వాళ్ళు అడ్వాన్సులు పే చేసేసి వాళ్ళు బల్క్ బుకింగ్ చేసుకొని తద్వారా మార్కెట్ పెంచుకోవడం, రేట్లు పెంచడం, రేట్లు పెరిగిన తర్వాత మళ్ళీ మా ట్రేడర్ మన ఆంధ్ర వాళ్ళకే వాళ్ళు కంపెనీ వాళ్ళు రేటు ఓపెన్ చేసిన దానికంటే ఒక 5 రూపాయలు రేటు తగ్గించి అమ్మడం, ఈ రకమైన వ్యవస్థలో మన ఆంధ్ర తెలంగాణలో ఉండే బ్రోకర్స్ వ్యవస్థ అండ్ ట్రేడర్స్ వ్యవస్థ చాలా నలిగిపోతున్నారు. సో ఈ ఇబ్బందులన్నీ మేము తెలుసుకొని నేను, మా ప్రెసిడెంట్ గారు, మా ట్రెజరర్ గారు, మా అందరం కూడా మొన్న 29/6న కడపలో జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో మా వర్తకులందరూ విచ్చేయడం జరిగింది. అందరూ కూడా ఏంటి మీ ఈ సమస్యను ఎలా పరిష్కరిద్దాం అనుకున్నప్పుడు అందరి యొక్క అభిప్రాయం ఏంటంటే, మనం ఎక్కడైనా పర్చేస్ చేయాలి అనుకున్నప్పుడు కృష్ణపట్నం పోర్టులో డైరెక్ట్గా మన లోకల్ ఆంధ్ర బ్రోకర్స్ ద్వారానే, మన ఆంధ్ర తెలంగాణ బ్రోకర్స్ ద్వారా మన లోకల్లో ఉండే ట్రేడర్స్ ద్వారానే రీసేల్ వ్యాపారం కానీ డైరెక్ట్ వ్యాపారం చేయాలని అందరి తరపున నిర్ణయం చేశాము. దాని ఇంప్లిమెంటేషన్లో భాగంగా 29/6 తర్వాత ఒక నెల రోజుల వరకు ఎవరి దగ్గరైనా ఎవరైనా సౌదాలు ఉంటే కనుక 31/7 లోపల మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పి అందరికీ టైం ఇచ్చాము. తదుపరి 1వ తారీఖు నుంచి స్ట్రిక్ట్గా ఓన్లీ ఆంధ్ర తెలంగాణ బ్రోకర్స్ అనేది బిల్లు మీద ఉంటేనే మేము అలౌ చేస్తాము. మిగతా మాత్రం ఆల్రెడీ 1 మంత్ టైం ఇచ్చాం కాబట్టి మిగతా అలౌ చేయమని ఇంప్లిమెంట్ చేశాము. సో ఇక్కడ అసోసియేషన్ యొక్క సర్వీసెస్లో భాగంగా నేను కానీ, మా ప్రెసిడెంట్ కానీ, మా ట్రెజరర్ కానీ, మా కార్యవర్గం అంతా కూడా మన ట్రేడ్, లోకల్ ట్రేడ్ యొక్క సర్వీసెస్ దృష్టిలో పెట్టుకొని, మన యొక్క సాధక బాధకాలు దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం ఇది. ఈ ఇంప్లిమెంటేషన్లో అందరికీ, ట్రేడర్లకి, బ్రోకర్లకి బెనిఫిటే తప్పితే ఎవరికి కూడా నష్టం జరగకుండా ఉండాలి, మన ట్రేడ్ బాగుండాలి, మనందరం బాగుండాలి అనే సంకల్పంతో ఈ నిర్ణయం చేశాము. ఇది ఏ ఒక్కరి సొంత నిర్ణయం అయితే కాదు. జనరల్ బాడీ సమావేశంలో అందరి యొక్క ఆమోదాన్ని తీసుకొని మేము ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీ ద్వారా పబ్లిక్ అందరికి కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది.
మా సెక్రటరీ ట్రెజరర్ గారు చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న యావత్ వ్యాపారస్తులు పరిస్థితులు దిగజారిన తర్వాత కొంతమంది కబంధ హస్తాల్లో ఆయిల్ ట్రేడ్ పోయిన తర్వాత మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఆ కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే వ్యాపారస్తులను కాపాడాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవటం, అందరూ ఆమోదంతో కడపలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టిన తర్వాత అందరూ ఆమోదంతో ఆ రోజు హాజరైన సభ్యులు కానీ హాజరు కాకుండా కొంతమంది ఉంటే వాళ్ళు ఫోన్ ద్వారా కానీ వాళ్ళ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో జరిగిన కండిషన్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఆ ఆమోదం ఏంటంటే కృష్ణపట్నం పోర్టు ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా గత 6 నెలల నుంచి కొంతమంది ఇంపోర్టర్సు కర్ణాటక, తమిళనాడు బ్రోకర్లకి వేల వేల టన్నులు ఇచ్చి తర్వాత రేటు పెంచి వాళ్ళ దగ్గర మమ్మల్ని రీసేల్ కోరుకునే వ్యాపారం చేసే పరిస్థితికి దిగదార్చినారు. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ రోజు తీర్మానం చేసింది. కృష్ణపట్నం పోర్టు పుట్టినప్పటి నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఆయిల్ డీలర్సే ఇక్కడ వ్యాపారం చేస్తున్నారే తప్ప ఈ తమిళనాడు, కర్ణాటక వాళ్ళు ఈ 6 నెలల నుంచి బల్క్ రీసేల్కి వచ్చి ఆంధ్ర డీలర్ని సబ్బు డీలర్లుగా తయారు చేశారు. ఈ వ్యవస్థలో నుంచి మేమంతా బయటపడాలని ఒక నిర్ణయం తీసుకొని ఆగస్టు 1వ తారీఖు నుంచి కర్ణాటక, తమిళనాడు బల్క్ డీలర్స్ దగ్గర, బ్రోకర్స్ దగ్గర ఏ ఒక్క మన ఆంధ్రప్రదేశ్ వ్యాపారస్తులు కొనకూడదని ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే భాగంలో కొన్ని కొన్ని ఒకేసారి చేయాలంటే ఒక్కసారి కాదు కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్ జరిగినప్పుడు ఆ మిస్టేక్ని సరిదిద్దుకునేదానికి స్వయంగా నేను ఫోన్ చేసి ఇది మనం అనుకున్నాము ఇంకొకసారి జరగకూడదు అని కొంతమంది డీలర్లకి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఈ విధంగా జరిగితే మా సభ్యుడు కాకపోయినా ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది బాబు, రేపు నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలా, ఈసారి కంటే పోయింది ఇంకొకసారి ఆ పొరపాటు చేయొద్దు అని చెప్పడం కూడా జరిగింది. ఈ కర్ణాటక డాన్లు సపోర్ట్తో ఈ తమిళనాడు కర్ణాటక డాన్లు అది కాకుండా ఆంధ్ర ఆయిల్ డీలర్స్ని దోచుకునేది అడ్డుపడింది కాబట్టి మా అసోసియేషన్ మీద కోపంతో ఓళ్ళ ప్రోద్బలంతో అందులో మాలో ఒకరిద్దరు ప్రోద్బలంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం, అవాకులు చెవాకులు పేలటం జరిగింది. ఆ అబ్బాయి పెట్టిన ప్రెస్ మీట్లో మా ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ తరఫున ఎలాంటి రుసుము వసూలు చేసింది 2004 నుంచి ఈ రోజు వరకు ఆ అబ్బాయి తప్పు మాట్లాడాడు. ఎవరు బెదిరింపుతున్నారని బెదిరింపులు చేస్తున్నారని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మా అసోసియేషన్ తరఫున ఎవరు కూడా బెదిరించలేదు, వారికి ఖండించాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఎందుకంటే మా సభ్యుడు కాదు కాబట్టి. కానీ స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని దెబ్బ కొట్టే విధంగా ప్రవర్తించారు కాబట్టి ఆ అబ్బాయి మీద, ఆ యొక్క ఫరం మీద స్టేట్ అసోసియేషన్ తరపున ఆయన ఇచ్చిన అభియోగాలు మోపిన అభియోగాల్ని మాకు ఏమున్నాయో రికార్డుగా తెలియజేయాల్సిన అవసరం ఆ యొక్క సభ్యుడికి ఉంది. ఆ రికార్డు ఏదైనా ఉండి మా అసోసియేషన్ సభ్యులు ఎవరైనా మాట్లాడుండి ఆయన దగ్గర రికార్డు ఉండి ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మాత్రం మేము వెంటనే సర్దిద్దుకుంటాం. అట్లు లేని పక్షంలో ఇది స్టేట్ అసోసియేషన్ ఇమేజ్, ఈ ఇమేజ్ని కాపాడుకునే దానికి డెఫర్మేట్ సూట్ వేసేదానికి కూడా మేము వెనకాడట్లేదు. ఆ యొక్క వ్యాఖ్యల మీద నిరూపించకపోతే మా అసోసియేషన్ తరఫున డెఫర్మేట్ సూట్ ఫైల్ చేస్తున్నాం. ఎందుకంటే మరొక వ్యక్తి అసోసియేషన్ గురించి మాట్లాడాలంటే భయం కలగాల. తప్పు చేస్తే క్వశ్చన్ చేయొచ్చు, అసోసియేషన్లో తప్పు లేదు. తప్పు లేకుండా తప్పు చేశామని మాట్లాడిన దానికి ఒక అసోసియేషన్ యాక్షన్ తీసుకోకపోతే ఆ అసోసియేషన్ వీక్ అయిన ఉంటుంది. ఈ విధంగా ప్రోద్బలం చేసి, ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి, ఈ విధంగా ప్రచారం చేస్తే మా అసోసియేషన్ నాయకులు మేము భయపడి ఆ డాన్లకి మళ్ళా సరెండర్ అవుతాం అనుకుంటున్నారేమో. డాన్లకి మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి ప్రెస్ మీట్లు మేము చిన్ని చూసాం. కర్ణాటక తమిళనాడు డాన్లకి చెప్తున్నా, ఇటువంటి శాస్త్రాలు మీరు మానుకోండి. మీ వ్యాపారం మీరు చేసుకోండి, మా వ్యాపారం మేము చేసుకుంటాం. మా వ్యాపారంలో వేలు పెట్టి ఎవరో మా వాళ్ళు ఒకడిని ప్రెస్ మీట్ పెట్టించిన మాట అసోసియేషన్ భయపడదు. అది ఒక్కసారి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఆ యొక్క అభియోగాలు నిరూపించకపోతే ఆ సభ్యుడి మీద స్టేట్ అసోసియేషను డెఫర్మేషన్ సూట్ వేసేదానికి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ యొక్క ఈ ఇల్లీగల్ వ్యాపారానికి సపోర్ట్ చేసే మా సభ్యులు ఎవరున్నా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం త్వరలోనే. దయచేసి ఎవరన్నా ఉంటే అది మానుకోండి. మనం అందరం హెల్తీగా ఉండాలని నిర్ణయం తీసుకున్న స్టేట్ అసోసియేషన్ ఆ హెల్తీ పక్కన పెట్టి లోకల్ కూడా ట్యాంకర్స్ వాళ్ళకు మనం పోటీ పోయి మనం వ్యాపారం చేసుకోకుండా బాడుగులు తోలటం తప్పు. మీరు బాడుగులు తోలొద్దని చెప్పామని మీరు వ్యాపారం చేసుకోవద్దని చెప్పలేము మేము. వ్యాపారంగా చేసుకోండి. ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో ఉన్న ట్యాంకర్ అసోసియేషన్కి మా అసోసియేషన్ ఎప్పుడు కూడా అడ్డు రాకూడదు అనేది మా ఉద్దేశం. అడ్డు రావద్దని కూడా చెప్తున్నాం మా సభ్యులందరికీ. మీ వ్యాపారం మీరు చేసుకోండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళకి వదిలేయండి. అదే మా యొక్క స్టేట్ అసోసియేషన్ యొక్క పద్ధతి, కండిషన్ కూడా అదే. దయచేసి మన డీలర్లందరూ కూడా ఈ సూచనలు పాటించి వాళ్ళు మనం కలిసి సయోధ్యగా కృష్ణపట్నం పోర్టులో వ్యాపారం చేసేదానికి అందరూ కలిసి రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
KIMS hospital department of podiatric surgery and wound care centre diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, నెల్లూరు.